కాకినాడ రూరల్ తిమ్మాపురం ఎస్ఐ రవీంద్రబాబు అవంతి నగర్లో అసోసియేషన్ జనసేన పార్టీ సీనియర్ నాయకులు మాదారపు తాతాజీ సంయుక్త ఆధ్వర్యంలో నేరాల నియంత్రణపై కాలనీ వాసులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ట్రైనీ ఐపీఎస్ అధికారి సుస్మిత, కాకినాడ రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ చైతన్యకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా ట్రైనీ ఐపీఎస్ సుస్మిత మాట్లాడుతూ, సీసీ కెమెరాల ఏర్పాటుతో నేరాలను నియంత్రించేందుకు సాధ్యపడుతుందని, పబ్లిక్ ప్రతి ఒక్కరూ నేరాల నియంత్రణకు సహకరించాలని కోరారు. వ్యసనాలకు అలవాటు పడిన వారే అధికంగా నేరాలకు పాల్పడుతున్నారని వివరించారు. కాలనీలో అజ్ఞాత వ్యక్తులు తిరుగుతున్న స్థానికులు ప్రశ్నించాలని సిఐ చైతన్యకృష్ణ పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రవీంద్రబాబు, తిమ్మాపురం అవంతినగర్ కాలనీ వాసులు పితాని శ్రీనివాసరావు, గండి శ్రీను, మంజేరు శ్రీను, వినాయక రియల్ ఎస్టేట్ రాజు, కన్నా నాయుడు, అసోసియేషన్ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చెప్తారు అని. To sum it up, CCTV cameras installation. CCTV cameras install చేసినప్పుడు you have to highlight it. ఆ సీసీటీవీస్ వర్కింగ్ కండిషన్లో ఉంది, స్ట్రీట్ వ్యూ అన్నీ బ్లాక్ స్పాట్స్ లేకపోతే it is covering అన్నీ you have to highlight it. ఇప్పుడు ఉన్న సీసీటీవీ కెమెరాస్లో ఒక లైట్ కూడా ఉంది. ఆ లైట్ ఆన్ పెట్టండి, నైట్ టైం అన్నీ ఆన్లో పెట్టండి, so that you highlight CCTV cameras ఉంది అని. అండ్ ఈ ఇల్యూమినేషన్కి మీరు ఇళ్ళలో కొంచెం బాగా చేయండి. అవుట్ సైడ్లో కవర్ చేసిన వారు కొంచెం బాగా ఇల్యూమినేట్ చేయండి. అది ఒక you have to follow for better prevention. And sir also had highlighted, policing అంటే త్రీ రెస్పాన్సిబిలిటీస్ చెప్తారు: law enforcement, crime prevention and emergency response. కానీ ఈ త్రీ ఆస్పెక్ట్స్లో this is policing అంటే something broad, it is much general. Not only police can do these three aspects. Policing అంటే అందరూ have to cooperate, అందరూ కోఆపరేట్ చేయాలి, కోఆర్డినేట్ చేయాలి. అప్పుడే ఈ crime prevention, law enforcement, emergency response అన్ని aspects will be successful only if every one of you cooperate. Commit అన్ని before deciding, they will definitely do a recce. ఈ స్ట్రీట్కి ఒకసారి, రెండుసారి, మూడుసారి they will continuously roam. They will roam around కేర్ఫుల్గా. They will watch all aspects. CCTV ఉందా, ఇల్యూమినేషన్ ఉందా. అప్పుడు మీరు రూల్స్ ఫాలో చేయండి. ఇక్కడ కాకినాడలో కొంచెం traffic rules, it is lacking, enforcement is in those aspects. మీరు టూ వీలర్స్లో number plate regulation మీరు అందరూ you have to follow.
మేము ఎర్లియర్ మేమందరం మీ దగ్గరికి వచ్చి సీసీ కెమెరాల ఆవశ్యకత కానీ, ప్రస్తుతం జరుగుతున్న క్రైమ్ గురించి కానీ, ఈవ్ టీజింగ్ గురించి కానీ, ఇట్లా వ్యసనాల గురించి కానీ, వీటి గురించి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇంటరాక్ట్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న బిజీ షెడ్యూల్లో మాకు ఏంటంటే టైం పర్మిట్ చేయట్లేదు. బందోబస్తులు కానీ రకరకాల ఇష్యూస్లో మాకు టైం స్పెండ్ చేయలేకపోతున్నాం. అట్లానే అంతకు ముందు వచ్చినట్టు పబ్లిక్ ఎవరన్నా ఇట్లాంటి మీటింగ్ గ్యాదరింగ్ చేస్తుంటే ఏ కాలనీలో రావట్లేదు. దయచేసి మీకు ఉన్న ఇష్యూస్ కానీ జనరల్గా పోలీస్ సైడ్ నుంచి మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, which type of services మీరు కోరుకుంటున్నారు, మీకు సెక్యూరిటీ పరంగా ఏం చేస్తే బాగుంటుంది ఏంటి అనేది ఒకసారి మీతో ఇంటరాక్ట్ అయ్యి డిస్కషన్ చేస్తే బాగుంటుందని మీతో రావడానికి కారణం.
అయితే ఎక్కడైనా సరే అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ప్రజలుగా మన వంతు సహకారం మనకు ఇవ్వాలి. తర్వాత ఇంకొకటి, ఎటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు అది పగలైనా రాత్రైనా మా నోటీసులోకి వచ్చినప్పుడు ఎవరికి ఇన్ఫామ్ చేయాలి, ఒక నెంబరు అంటే ప్రత్యేకించి పోలీస్ శాఖ వారు మన దగ్గరలో ఉన్న సత్వరం ఏరియా ఉంది అనుకోండి, ఎవరికి ఫోన్ చేస్తే బాగుంటుంది, ఒక నెంబర్ మీరు చెప్పినట్లయితే అది మేము నోట్ చేసుకొని, అంటే నేను ప్రత్యేకించి చూస్తున్నానండి. నేను ఈ కాలనీ అవతలే మన ఆయన వినాయకుడి గుడి ఉంది, ఆ ఏరియాలో నేను ఉంటున్నాను. ఆ పార్కులో ఉన్న ఏరియా, పార్కులో సాయంకాలం 10 గంటల తర్వాత ఈ కుర్రాళ్ళు రాత్రులు వస్తూ పోతూ ఉంటారు. నేను పార్కులో వాకింగ్ చేసేటప్పుడు చెప్తాను, ఒరే మీరు అందరూ 9:30 తర్వాత ఉండకూడదురా అంటే, ఎందుకు ఉండకూడదు, ఏం చేస్తున్నాం, ఉంటాం, చాలా ఎడమెంట్గా మాట్లాడతారండి. ఈ పాటలు పెట్టుకోవడం, డ్యాన్స్ వేయడం.
కూడా ఏదైనా క్రైమ్ జరిగినా, దొంగతనం జరిగినా మనం దాన్ని ఫేస్ చేసుకుని మనకు తెలుసున్న నైబర్స్ వీళ్ళు ఎవరెవరైతే ఆఫీసులకు వెళ్తున్నారో మనకు తెలుస్తూ ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అందరూ ఆఫీసులకు వెళ్ళిపోయే వాళ్ళు ఉండరు. 10 ఇళ్ళకి ఒక ఫ్యామిలీ అన్నా ఇంటి దగ్గర స్టే చేసే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. మనకు తెలిసిన 10 ఇళ్ళు మనం ఒక్కొక్క 5 నిమిషాలు రోజుకి మానిటరింగ్ చేసుకుంటే, అంటే వాళ్ళు లేని టైంలో ఎవరో వచ్చారు, సస్పెక్టెడ్ పర్సన్ ఎవరైనా వస్తే మనం కూడా మన వంతుగా మనం అవేర్నెస్తో ఉంటే పోలీసు వారికి భారం తగ్గించిన వాళ్ళు అవుతాం.